నమస్తే, welcome to A N Siti News. ఇక వార్తల్లోని వివరాలు.
ప్రపంచ పొగాకు వ్యతిరేక దినాన్ని పురస్కరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో టీ న్యూస్ రిపోర్టర్ చాగర్ల సంతోష్ కుమార్ జెండా ఆవిష్కరించారు. వేడుకలను ఉద్దేశించి ఇల్లందు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు గుర్రం రాజేష్ మాట్లాడారు. కార్యక్రమంలో ఇల్లందు ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి సరికొండ ప్రసాద్, శనిగారపు రాజేష్, మాటేటి మధు, సాధనపల్లి నందు, తాడూరి శేఖర్, సీనియర్ జర్నలిస్ట్ కొత్తపల్లి వెంకటేశ్వర్లు, బత్తుల రాధాకృష్ణ, కల్లెపల్లి రవి, మహేందర్ రెడ్డి, సురేంద్రబాబు, అబ్బూరి డానియల్, విజ్ఞాన్, గుగులోత్ రాజేష్, వీరన్న, చేని శివ తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు.
ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని టీజేఎఫ్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా మిత్రులందరికీ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఎందుకు అంటే గతం నుండి జరుగుతున్నటువంటి వివక్షకు వ్యతిరేకంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి ఉద్యమం ప్రారంభమైంది. నాడు పాలకుల నిర్లక్ష్యానికి, దౌర్జన్యానికి మూడు వందల డెబ్బై మంది విద్యార్థులు చనిపోవడం జరిగింది. నాటి నుండి తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు కూడా ఇంకా జనంలో గూడు కట్టుకున్నటువంటి ఆక్రోశం కొనసాగింది. రెండు వేల ఒకటిలో జరుగుతున్న ఈ పోరాటంలో తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్ట్ అనే నినాదంతో మనం కూడా మన వంతు పాత్ర పోషించడం జరిగింది. ఎక్కడ వివక్ష, ఎందుకు వివక్ష జరిగిందంటే నీళ్లు, నియామకాలు, నిధులు. ఒక చిన్న ఉదాహరణ చెప్తా.
సింగరేణిలో క్లర్క్ పోస్టుల కోసం ఒక నోటిఫికేషన్ ఇవ్వాలని రెండు సంవత్సరాల ముందే ఆంధ్రలో టైపిస్టులు పెట్టిండ్రు. తెలంగాణకు ఆ విషయం తెలియదు. అంటే ఆంధ్ర పాలకుల కుట్రలకు చిన్న ఉదాహరణ అది. రెండేళ్ల ముందే టైప్ ఇన్స్టిట్యూట్లు పెట్టి తీరా క్లర్క్ పోస్టులు వేసిన తర్వాత ఏం జరుగుతుంది నోటిఫికేషన్లో, దానికి కంపల్సరీ కూడా టైప్ ఇన్స్టిట్యూట్ టైప్ కావాలని చెప్పని చెప్తారు. తెలంగాణకు ఒక్క ఉద్యోగం కూడా రాదు, మొత్తం ఆంధ్ర ఉద్యోగాలు వస్తాయి. అంటే ఇటువంటి అనేకటువంటి వివక్ష గురైనటువంటి ప్రాంతం ఈ ఉద్యమం చేయడం వల్ల పద్నాలుగేళ్ళు శాంతియుత ఉద్యమం చేయడం వల్లనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. మన పాత్ర కూడా ఏంటంటే భవిష్యత్తులో కూడా తెలంగాణను కాపాడుకోవడం కోసం నిరంతరం కూడా జాగ్రత్త వ్యవహరించ వ్యవహరించాలని, రిపోర్టర్లందరూ ఆ దిశగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.